అందరికీ నమస్కారం. మనకి ఈ 2025 మొదటి మాసమైన జనవరి మాసంలో నిండుకుండలాగా ఉండే కుంభరాశి వాళ్ళ ఫలితాలు ఈరోజు తెలుసుకుందాం. ఈ ధనిష్టా నక్షత్రంలో 3, 4 పాదాలు, శతభిషంలో 1, 2, 3, 4 పాదాలు, పూర్వావతిలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి జాతకులు అవుతారు. వీరందరికీ కూడా చాలా గ్రహ సంచారం మిశ్రమ ఫలితాలని, అనుకూల ఫలితాలని ఎక్కువిస్తుంది. కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కొంటారు. అయినప్పటికీ అంతిమంగా మీరే విజయం సాధిస్తారు. ఈ నెలలో మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి, పొగడ్తలు అందుతాయి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, కొత్త అగ్రిమెంట్స్ కూడా కుదుర్చుకుంటారు. ఈ కుంభరాశి వాళ్ళు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబంలో సంతోషంగా గడిపే సమయం దక్కుతుంది మీకు. అలాగే ఆర్థిక నిర్వహణలో కూడా కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఈ కుంభరాశి వాళ్ళకి జనవరి మొదటి వారంలో వచ్చేసి ఏంటంటే ఉద్యోగము, ఆర్థికంగా, కళలు, రాజకీయాలు, భూమి, వివాహం, విదేశీ ప్రయాణాలు అన్ని రంగాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకి ఈ వారం శుభవార్తలు అందుతాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదోన్నతులు లభిస్తాయి. మీ కృషికి తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. ఆర్థికంగా కూడా ఈ వారం బాగుంటుంది. ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కళలు, రాజకీయాలు ఈ రంగాల్లో ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభ ప్రదర్శించటానికి కానీ, మీ కెరీర్లో ముందుకు సాగటానికి కానీ మంచి సమయము. అలాగే భూములను క్రయ విక్రయాలలో కూడా లాభం పొందుతారు. అంటే భూమి కొనాలని కానీ అమ్మాలని కానీ ఎప్పటి నుంచో చూస్తున్నట్లయితే ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. శుభకార్యాలు కూడా ఈ వారం సానుకూలంగా జరుగుతాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యాలు చేయాలని చూస్తున్నట్లయితే ఈ వారం మీకు అనుకూలవంతంగా ఉంటుంది. రహస్య సమాచారం ద్వారా కీలకమైన వ్యక్తుల గురించి అసలు విషయాలు తెలుసుకుంటారు. ఇది మీకు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. విదేశీ అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు ఏమన్నా మీరు చేస్తున్నట్లయితే ఈ వారం అవి కలిసి వస్తాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా ఉద్యోగం చేయాలని చూస్తున్నట్లయితే ఈ వారం దానికి అనుకూలవంతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా బ్యాంకు ఉద్యోగులకి ఈ వారం చాలా బాగుంటుంది. మీరు మీ కెరీర్లో మంచి పురోభివృద్ధి కూడా సాధిస్తారని చెప్పక తప్పదు. ఇకపోతే ఈ జనవరి రెండో వారానికి వచ్చేసరికి ఏంటంటే కొన్ని ముఖ్యమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఈ వారం మీరు కీలకమని భావించిన ముఖ్య విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహించాలి. ఆలోచించి ఆచితూచి వ్యవహరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. సెంటిమెంట్గా మీకు ఉన్నటువంటి వస్తువుల భద్రత పట్ల కాస్త శ్రద్ధ వహించాలి. వాటిని జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. ముఖ్యమైన పనులు చేయాల్సి వచ్చినప్పుడు మీ సన్నిహితుల యొక్క సహాయం తీసుకోవటం వల్ల పనులు సులభంగా పూర్తవుతాయి. మీ ఆలోచనలకు కార్యరూపం ఇవ్వడానికి ఇది మంచి సమయంగా చెప్తాం. కొత్త కార్యక్రమాలు చేపట్టడానికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం ముఖ్యమైన దైవారాధన శుభ ఫలితాలను అందిస్తుందని చెప్పక తప్పదు. ఇకపోతే ఈ గృహ వాహన అమ్మకాలు కొనుగోలు ప్రయత్నాలు కూడా ఈ వారంలో ఫలిస్తాయి. మీరు ఇల్లు లేదా వాహనం కొనాలని లేదా అమ్మాలని చూస్తున్నట్లయితే ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాల వ్యాపారాలకి ఇది అనుకూలమైన ఫలితాలనే ఈ వారం ఇస్తుందని చెప్పవచ్చు. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. వృత్తిరీత్యా కూడా మీరు మంచి ప్రోత్సాహాన్ని పొందుతారు అని సంతోషంగా చెప్తున్నాను. మీ కృషి ఏదైతే ఉంటుందో దానికి తగిన గుర్తింపు లభిస్తుంది ఈ వారం. ఇకపోతే ఈ జనవరి మూడో వారానికి వచ్చేసరికి ఏంటంటే కొంచెం ఓర్పు, సహనం పరీక్షించబడే సమయము. చేపట్టిన పనులు నిదానంగా పూర్తవుతాయి కాబట్టి ఓపికగా ఉండి ప్రయత్నాలు కొనసాగించాలి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇది మీకు మానసిక శాంతిని కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి కూడా చాలా సంతృప్తికరంగా ఉంటుంది. మీ ఆర్థిక అవసరాలు తీరుతాయి. అంటే ఈ సహోద్యోగుల కారణంగా విరోధాలు ఏర్పడినప్పటికీ కొంచెం మీ మాట తీరు పట్ల శ్రద్ధ వహించటం వల్ల వీటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఈ భూక్రయ విక్రయాలు కానీ, ఈ స్పెక్యులేషన్ షేర్ మార్కెట్లో కానీ మెలకువ అవసరము. ఈ విషయంలో తొందరపడి మాత్రం నిర్ణయం తీసుకోకుండా జాగ్రత్త వహించండి. సాంఘిక సేవా కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేయడంలో మీకు ఆనందం కలుగుతుంది. వారాంతంలో అనుకూలమైన మార్పులు గోచరిస్తాయి. మీరు ఎదురు చూస్తున్న శుభవార్తలు కూడా వింటారు. దానివల్ల మీకు మంచి ఆత్మవిశ్వాసం పెరిగేటువంటి వారంగా ఈ వారాన్ని చెప్పవచ్చు. ఇక జనవరి 4వ వారానికి సంబంధించినట్లయితే ఆర్థికంగా కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం వస్తుంది. ఈ వారంలో మీకు అనుకోని ఖర్చులు ఏర్పడతాయి కాబట్టి ఖర్చుల విషయంలో కొంత నియంత్రణ పాటించడం మంచిది. బంధువుల ద్వారా కూడా ముఖ్యమైన సమాచారం అందుతుంది. ఇది మీకు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ప్రభుత్వ ఉద్యోగం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఈ వారంలో మీరు ప్రభుత్వం నుంచి రావాల్సిన కాగితాలు కానీ, శాంక్షన్స్ కానీ త్వరితగతిన పూర్తవుతాయి. అది ఈ వారం మీకు జరగబోయే అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం చాలా అనుకూలమైనది. దూర ప్రయాణాల్లో మీకు నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు మీకు భవిష్యత్తులో ఉపయోగపడే వ్యక్తులుగా వారు తయారవుతారు. అలాగే ఈ కొంచెం భూ సంబంధమైన వివాదాలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి భూ సంబంధిత వ్యవహారాల్లో జాగ్రత్త వహించండి. మీరు ఎవరితోనైనా సరే ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు కొంత ఈ తొందరపాటు తగ్గించుకుని ఈ గొడవ పడేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి సంయమనంతో ఆచితూచి వ్యవహరించడం అవసరం. మీ వారం మంచి మాట తీరు కనబరచాల్సిన అవసరం ఉంటుంది. మాటల పట్ల మీరు ఇతరుల ప్రశంసలు పొందాల్సిన అవసరం ఉంది కాబట్టి నలుగురితో నారాయణ, 10 మందితో గోవింద అన్న విధంగా మీ ప్రవర్తన నడవడిక ఉండాలి. మీ మంచి ప్రవర్తన వల్లే మీరు సమాజంలో గౌరవాన్ని కూడా పొందేటువంటి అవకాశం గ్రహబలం ఈ వారం ఉంది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఏది ఏమైనప్పటికీ ఓవరాల్గా ఈ జనవరి మాసం మాత్రం ఆచితూచి వ్యవహరించటం వల్ల మంచి ఫలితాలని పొందుతాడు. స్పెక్యులేషన్లో మాత్రం పెట్టుబడి పెట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించండి. అంతకుమించి ఏ ఇబ్బంది లేదు. అద్భుతమైన ఫలితాలను మీకు అందించే జనవరి మాసం మీకు తీపి గుర్తులు మిగులుస్తున్న మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.